కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఒకటైన ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ధర ఎలా ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఇస్తారు, 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్ల పథకానికి అర్హత పొందాలంటే ఏం చేయాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి లాంటి ప్రశ్నలు మన మదిలో మెదలొచ్చు. ఇలాంటి వివరాలు తెలుసుకునేందుకు ఈ వీడియో చివరి వరకు చూడండి. కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. ఈ నెల 12వ తేదీ నుంచి కొత్త ప్రభుత్వ పథకాలు కూడా అమల్లోకి వస్తాయని గంపెడు ఆశలతో ప్రజలు ఎదురు చూస్తున్నారు. మొన్న వాలంటీర్ల నియామకం, విద్యార్హతలు, జీతభత్యాలు, గ్రామానికి ఎంతమందిని నియమిస్తారు, ఇలాంటి సమగ్ర వివరాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మహిళా మనుల కోసం ఇచ్చిన హామీల్లోని మరో పథకం గురించి తెలుసుకుందాం. ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఏడాదికి 3, ఇది హామీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చారు కదా. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఫ్రీ గ్యాస్ సిలిండర్ల నియమ నిబంధనలు ఏమిటో తెలుసుకుందాం. ఈ పథకం 2025 జనవరి నుంచి అమల్లోకి వస్తుందని చెబుతున్నారు. ఏడాదిని 3 భాగాలుగా విభజిస్తే 4 నెలలు కాబట్టి 4 నెలలకు ఒకసారి ఒక సిలిండర్ ఇస్తారు. రేషన్ కార్డు ఉన్న ఒక్కో కుటుంబం ఈ పథకానికి అర్హత కలిగి ఉంటుంది. ఫ్రీ సిలిండర్లు ఎలా తీసుకోవాలంటే ముందుగా సిలిండర్ను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కొనుగోలు చేసిన ఖర్చు అసలు ధరను బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. మనకు ఏ కంపెనీ గ్యాస్ అయినా కొనుగోలు చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మరో వెసులుబాటు కూడా కల్పించారు. 3 సిలిండర్లు సరిపోవు కదా అనుకునేవారు సొంత డబ్బులు ఖర్చు పెట్టి కొనుగోలు చేసుకోవచ్చు. దీనికి ఏ నిబంధనలు వర్తించవు. దీపం కనెక్షన్ ఉన్నవారికి మాత్రమే ఫ్రీ గ్యాస్ సిలిండర్ల పథకం వర్తిస్తుందని మరొక వాదన వినిపిస్తోంది. పథకం ఎప్పుడు అమలు చేస్తారో చూసి పూర్తి వివరాలతో మళ్ళీ కలుద్దాం. SS TV ద్వారా అందిస్తున్న ఈ సమాచారం తెలుసుకొని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వ పథకాల గురించి సమగ్ర వివరాలు తెలుసుకుందాం.